మన రాష్ట్రంలో nominated పోస్టుల భర్తీ జాతర మొదలైంది. నిన్న ఓ ఇరవై కార్పొరేషన్లను భర్తీ చేసినారు. ఆ దాంట్లో కూడా పదహారు tdp వాళ్లకు, మూడు పదవులు జనసేన వాళ్లకు, ఒక పదవి బీజేపీ వాళ్లకు దక్కినాయి. అయితే tdp వాళ్ళు ముద్దుగా బోసిడీకే అనే పిలిచే నాయకుడికి మాత్రం కార్పొరేషన్ పదవి దక్కలే. ఆయనైతే రగిలిపోతున్నాడంట. ఎంతగా అంటే వాళ్ళ ఆలు మొగులు tdp కేంద్ర కార్యాలయానికి పోయి ధర్నా చేయాలన్నంతగా. నిజం, ఇంతకు tdp ముద్దుగా బోసిడీకే అని పిలుచుకునేది ఎవరినో మీకు ఈ పార్టీకి అర్థమైంటుంది. అదేనండి tdp జాతీయ అధికార ప్రతినిధి pattabi. పట్టాభికి మొదటి విడతలో రాలే. ఆయన తొక్కులాడుతున్నాడు, నాకు పదవి వచ్చాది, నాకు పదవి వచ్చాది అని. ఆశ పెట్టుకోవడంలో తప్పులే. ఏమంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు లోకేష్ గారు ఏం చెప్పినారు? ఇదో ఎవరిపైన అయితే ఎక్కువ కేసులు నమోదవుతాయో వాళ్ళకే మన ప్రభుత్వంలో ప్రాధాన్యత ఉంటుందని చెప్పినాడు. కేసులేం కర్మ, ఆయన అదే కడప మాదివక్క మాటల్లో చెప్పాలంటే ఈపు విమానం మూత మోయించుకున్నాడు. వైసీపీ ప్రభుత్వంలో రెండుసార్లు ఆయన ఇంటిపైన దాడి జరిగింది. అట్నే రెండుసార్లు ఆయన జైలుకు కూడా పోయినాడు. ఆ సందర్భంలో ఆయనకు ఈపు విమానం మూత మోగించినారు. ఏం ఆయన నోరు శుద్ధంగా ఉంటే కదూ, ఏదో ఒకటి మాట్లాడతారు. ఈ వైసీపీ వాళ్ళు కుక్కను కొట్టినట్టు కొట్టినారు. నడి బజార్లో కూడా కొట్టినారు ఆయన్ను. ఈ ఈపు అయితే కందిపోయింది అది. అట్నే జైల్లో కూడా ఆయన్ను పోలీసు వాళ్ళు బాగా కొట్టినారని అప్పట్లో పేపర్లో ఫోటోలు కూడా వచ్చినాయి. అట్లాంటి ఆయనకు మరి పదవి రాకపోతే బాధ ఉండదా? ఉంది. ప్రధానంగా తనకు పదవి రాకపోవడానికి లోకేషే కారణమని ఆయన బాధపడుతున్నాడంట. వాళ్ళతో వీళ్ళతో చెప్పుకుంటున్నాడంట. నాకు లోకేష్ కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కనీసము అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదని ఆయన మిత్రుల వద్ద తెగ బాధపడిపోతున్నాడు. సరే, నిన్నైతే nominated పోస్టుల భర్తీ అయింది. దాంట్లో తన పేరు లేకపోయేసరికి తన భార్య చంద్రాన్ని పిలుచుకొని tdp కేంద్ర కార్యాలయానికి పోయినాడు. ఆయన పోయి నాకేంది పదవి రాలే, ఎందుకు రాలే, మరి నేను రెండుసార్లు నా ఇంటిపైన దాడి జరిగింది, పోలీస్ స్టేషన్కు పోయినా జైలు పాలైనా, ఇన్ని జరిగితే కూడా నాకు ఇకపోతే ఇంకా ఏంది ఇది, అర్థం ఉందా, మీరు ఏమి గుర్తించినట్టు అని బాధపడినాడు. ఆయన అనేది ఏంటంటే మొదటి జాబితాలో రాకపోతే ప్రాధాన్యత ఇయ్యనట్టు లోకం గుర్తించాది అనేది. సరే, ఒక్కొక్కరి ఫీలింగ్ ఒక్కొక్క రకంగా ఉంటుంది, మనం కాదనలేము. ఇంకా లాస్ట్కు భార్యాభర్తలు ఇద్దరు ధర్నా చేయడానికి సిద్ధమై tdp కేంద్ర కార్యాలయం బయటికి కూడా వచ్చి ఇంకా ఆమె నిలబడినారంట. అప్పుడు వర్లరామయ్య ఇట్లాంటి వాళ్ళంతా tdp పెద్దలంతా ఆయన్ను మందలించి, ఏం మీకేం బుర్ర ఉందా లేదా, ఏం మొదటి జాబితాలో రాకపోతే ఏమవుతుంది, రెండో జాబితా రేపు వస్తుంది కదా, ఒక వారంలోపు రెండో జాబితాలో మీకు పదవి ఉంటుంది కదా, మీరు ఇట ధర్నా చేసి వచ్చే పదవి కూడా పోగొట్టుకోవాలనుకుంటున్నారా అని తిడితే అప్పుడు సర్దుకున్నారంట. సర్దుకొని మళ్ళీ మర్యాదగా మామూలుగా టీవీ ఛానళ్ళకు పోయి ఏదో తమ నాయకుడు చంద్రబాబు నాయుడు, లోకేషు గుర్తించారు, ఎప్పటికైనా పదవులు ఇచ్చారు, మాకేం బాధ లేదు ఇట్లా అని ఏదో చెప్పుకుంటా అట్లా సంతోషపడుతున్నారు.
సోషల్ మీడియా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఒక కీలక పాత్ర పోషిస్తుంది. ప్రధాన మీడియా స్రవంతి రాజకీయ పార్టీలుగా విడిపోయిన నేపథ్యంలో సోషల్ మీడియా ఒక ముఖ్యమైన పాత్రను ప్రజలకు పోషిస్తున్న నేపథ్యంలో మిత్రులందరూ కలిపి Mood Of Andhra పేరుతో యూట్యూబ్ ఛానల్ ప్రారంభించారు. ఈ యూట్యూబ్ ఛానల్ ప్రజలకి వాస్తవాలు చెప్పే ప్రయత్నం, ప్రజలకి చైతన్యం చేసే ప్రయత్నం చేసే సదుద్దేశం ఏర్పడినటువంటి మూడ్ ఆఫ్ ఆంధ్రాని లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయమని చెప్పి విజ్ఞప్తి.